కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని శ్రీ సత్యసాయి మానసిక వికలాంగుల పాఠశాలలో ఆర్యవైశ్య పట్టణ మాజీ అధ్యక్షులు బచ్చు శివకుమార్ ప్రేమలత దంపతులకు కుమార్తె కండె దీపిక యుఎస్ఏలో జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా శ్రీ సత్యసాయి మానసిక వికలాంగుల పాఠశాలకు రెండు సీలింగ్ ఫ్యాన్లు, రిఫ్రిజిరేటర్, జనరేటర్ ఇవ్వడం అనంతరం అన్న వితరణ చేయడమైంది. ఆశ్రమ నిర్వాహకులు సూత్రం బుచ్చిరాములు మాట్లాడుతూ మా ఆశ్రమాన్ని అభివృద్ధి పరచుటకు సహాయపడుతున్న బచ్చు శివన్న కుటుంబానికి, వారి కుమార్తె కుటుంబానికి దేవుని కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఎంపీ బండి సంజయ్ కుమార్ సహకారంతో మా పాఠశాల వరకు రోడ్డు బాగు చేయాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో కొండ్ల నగేష్, ఎంసాని సమ్మయ్య, పాఠశాల సిబ్బంది, పిల్లలు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఆ భగవంతుడు కృపదయ వల్ల వాళ్ళకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చి మరి ఇట్లాంటి దివ్యాంగ పిల్లలకు ఇంకా సహకరించేటువంటి భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు కల్పిస్తారని చెప్పి కోరుకుంటూ మా మరొకసారి వారి కుటుంబ సభ్యులందరికీ, కండ రాకేష్ కుటుంబ సభ్యులందరికీ, మన గౌరవనీయులు పెద్దలు బచ్చు శివకుమార్ కుటుంబ సభ్యులందరికీ కూడా మా పేరెంట్స్ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆశ్రమ పాఠ విద్యార్థులందరికీ నమస్కారం. ఈరోజు మా చిన్న పాప కండె దీపిక పుట్టినరోజు జన్ జన్మదినం పురస్కరించుకొని ఆశ్రమ పాఠశాలకు చిరుకానుకగా దాని బర్త్డే సందర్భంగా నాకు ఫోన్ చేయడం జరిగింది. డాడీ ఎవరికన్నా ఏదన్నా కావాలంటే మనం స్పాన్సర్ చేస్తాం అడగండి అంటే నేను బుచ్చిరాములు గారి గారికి ఫోన్ చేశాను. చేస్తే రెండు మూడు రిక్వైర్మెంట్లు చెప్పారు. అందులో ఫ్రిడ్జ్ లేదంటే దాన్ని ఫ్రిడ్జ్ మేము స్పాన్సర్ చేస్తాం మా కూతురు అని చెప్పడంతోనే వెంబడే దీన్ని అమలుపరచడం జరిగింది. మా చిన్న పాప జన్మదినం సందర్భంగా ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ ఆశ్రమాన్ని ప్రతి ఒక్కరు ఈ జమ్మికుంటలో నివసిస్తున్న ప్రజానికం కానీ ఇంకా మీ తరఫున కానీ ఎవరైనా ఉన్నట్టయితే ప్రతి ఒక్కరు దీన్ని అభివృద్ధి చెందాలన్నది చేయాలన్నది నా కోరిక. నేను శ్రీ రామసాయి మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ కూడా సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తున్నాను. తర్వాత ఆర్యవైశ్య మాజీ పట్ట మాజీ పట్టణ అధ్యక్షుగా కూడా నిర్వర్తించాను. ఇలాంటి కార్యక్రమాలే ప్రతి ఒక్కరు ముందుండి పూనుకోవాలన్నది నా ఆలోచన, నా తపన. ఎందుకంటే ప్రతి ఒక్కరు దేవాలయాలకు ఉన్నారు భక్తులు, కొంతమంది ఆశ్రమాలకు ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటికీ మన గ్రామ పెద్దలు చాలామంది కూడా ముందుండి దీనికి ఆశ్రమానికి సేవలు అందిస్తూ వాళ్ళ వాళ్ళకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ముందు కూడా రాబోయే రోజులలో కూడా ఇంకా దీన్ని అభివృద్ధి చెంది ఆ ప్రభుత్వ పరంగా కూడా మనం అభివృద్ధి చేయాలని ఇప్పుడే మన బుచ్చిరాములు గారు చెప్పారు. దీనికి నిజంగా కూడా రోడ్డు సౌకర్యం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మా పార్టీ తరఫున కూడా మా నాయకులు అందరం కలిసి బండి సంజయ్ గారితో త్వరలోనే చేపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మరొక్కసారి మా దీపిక జన్మదినాన్ని సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రమే రాకేష్
ఈరోజు సాయి మానసిక దివ్యాంగుల పాఠశాల జమ్మికుంట నందు జమ్మికుంట వాస్తవ్యులైన గౌరవనీయులు బచ్చు శివకుమార్ ప్రేమలత దంపతుల చిన్న కూతురు దీపిక జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆశ్రమ నిర్వాహకులు అడిగిన మేరకు కాదనకుండా పెద్ద మనసుతో ఉదార స్వభావంతో ఒక కొత్త రిఫ్రిజిరేటర్ను, రెండు సీలింగ్ ఫ్యాన్లను మరియు జనరేటర్ను ఇక్కడ ఆశ్రమానికి అందివ్వడం జరిగింది. బచ్చు శివకుమార్ గారు వారి ఉదార స్వభావాన్ని మెచ్చుకుంటూ వారి పాప జన్మదినోత్సవాన్ని సందర్భంగా ఈ పాఠశాల పిల్లలకు అందించడం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో కూడా ఇదే విధమైన స్ఫూర్తిని ఇక్కడ ఉన్న ప్రజలు అందించాలని, ఈ సంస్థ అభివృద్ధికి అందరూ కట్టుబడి పనిచేయాలని, భవిష్యత్తులో ఏ ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఇలా శివనలాగా ముందుకొచ్చి వీరికి అండదండలు అందించి ప్రోత్సహించాలని ఈ నిర్వాహకులకు, ఈ కార్యక్రమం చేస్తున్న బుచ్చిరాములు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ శివకుమార్ దంపతులకు వారి పాపకు మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
నారాయణ ఎక్కడ నారాయణ
ఏం కాదు.
చాలు. ఇప్పుడు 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 ఇస్తారు అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇంత బెస్టా సారికి ఫ్యాన్ వేసాయి. రమ్మా మేడం. మాట బాగా పేరు తెలుసా? అంతా బాగా పేరు. ఇంకా చెప్పొస్తే నెక్స్ట్ ఇయర్ పిల్లలు కింద కూర్చోవద్దు, ఇక పిల్లలు కింద కూర్చోకుండా
మెల్లగా మెల్లగా.
అదే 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 అంతే అంతే. వాళ్ళకి బాగా చెప్పండి.
ఇగో అత్త ఇస్తా. ఇంకా బా సంచి, బెడ్ సంచి అవుతుంది అవుతుంది. ఇగో బాబు,
కూర్చుంది
రాలే.
సార్ పట్టు.
అందుకని ఇప్పుడు వీళ్ళే ప్రేక్షకులు పునాది ఎరికే స్టేట్ ఈయన ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు మెయింటైన్ ఇదే మా పిల్లలతో పాటు ఎంతమంది కూడా ఫస్ట్ స్కూల్ మా ఇంట్లో ఉన్నది కదా.
ఇగో ఈయన ఉన్న ఈయన.
పట్టు.
కూర్చో.